వాల్మీకిపురం మండలంలోని ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల కామర్స్ ఉపాధ్యాయుడు జిఎన్ సుదర్శన్ గతంలో విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడినందుకు ఫిబ్రవరి పన్నెండున సస్పెండ్ అయిన విషయం తెలిసిందే. అయితే కొద్ది రోజులకే స్థానిక అధికారులను ప్రభావితం చేసి సస్పెన్షన్ ఎత్తివేయించాలని మళ్లీ విధుల్లో చేరడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. నేడు కళాశాలలో జరిగిన స్పెషల్ కమిటీ విచారణ వాస్తవాలను బయట పెట్టకుండా తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మాధవ్ తీవ్రంగా విమర్శించారు. ఆయన మాట్లాడుతూ సుదర్శన్ పై పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులైన ఉపాధ్యాయులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు రెడ్డి, కృష్ణ, గోవర్ధన్, సాయి, బాలాజీ, భవానీ ప్రసాద్, రాహుల్ తేజ్ తదితరులు పాల్గొన్నారు.
సుదర్శన్ అనే లెక్చరర్ పైన ఇంతకుముందు ఒక పిల్ల కాలేజీ స్టూడెంటు కంప్లైంట్ చేసిన దానిపైన ఆర్జేడీ రిపోర్ట్ కూడా జరిగింది. అలాగే సెకండ్ రివ్యూ కోసమని ఉమెన్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా నేను, ఎంక్వైరీ ఆఫీసర్గా బీటీ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీదేవిని ప్రజెంటింగ్ ఆఫీసర్గా వేశారు. దాని మీద ఈరోజు మేము ఇక్కడ ఎంక్వైరీ చేశాము. ఆ రిపోర్ట్ని కమిషనర్కి తెలియజేస్తాం. ఆ సందర్భంగా మేము వాయల్పాడుకు వచ్చి ఈరోజు స్టాఫ్తో, స్టూడెంట్స్తో, పేరెంట్స్తో మరియు ఆ యొక్క లెక్చరర్స్తో కూడా మేము రిపోర్ట్ తీసుకున్నాము. ఆ రిపోర్ట్ని తొందరలో మేము కమిషనర్కు సబ్మిట్ చేస్తాం.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక వాయల్పాడు మండలంలో ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గతంలో ఇక్కడ కామర్స్ లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి సుదర్శన్ గారు ఈ సంవత్సరంలో ఫిబ్రవరి పన్నెండవ తారీఖున సస్పెండ్ అయ్యి, అదేవిధంగా అనేక రకాలుగా వచ్చినటువంటి కమిటీలు కూడా ఎంక్వైరీ చేసి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. రెండు నెలల పాటు రెండు నెలలుగా సస్పెండ్ చేసి పలమనేరులో అతని జాబ్కి అయితే వెళ్ళడం జరిగింది. అదే క్రమంలోనే అంటే సస్పెండ్ చేసిన రెండు నెలలు సస్పెండ్ చేస్తే ఒకటిన్నర నెలలోనే ఇతనికి ఆ సస్పెన్షన్ ఆర్డర్ ఎత్తేసి ఉద్యోగాన్ని పంపించడం జరిగింది. అయితే పూర్తిగా కూడా విచారణ అయితే జరగలేదు. అదే క్రమంలోనే ఇవాళ ఈరోజు మూడో తారీఖున ఇదే కాలేజీకి education college commissionerate special committee ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కమిటీని కూడా ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, అదేవిధంగా వచ్చినటువంటి కమిటీని తప్పుదోవ పట్టించే విధంగా విద్యార్థులను విద్యార్థుల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి లెటర్లు కూడా రాపించుకోవడం అయితే ఇక్కడ జరిగింది. కాబట్టి దీనిపైన అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా మేము కోరేది ఏమంటే, ఇతనైతే నిజంగా ఆ నేరం చేసినంటే కనుక ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకొని విధుల నుంచి తొలగించాలా, అదేవిధంగా దీన్ని సహకరించినటువంటి లెక్చరర్స్ని కూడా సస్పెండ్ చేయాలని చెప్పినని ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.